ఎండాకాలంలో ఎన్నో కూల్ డ్రింక్స్ అయితే మనం చల్లటి డ్రింక్స్ ఎన్నో తాగుతూ ఉంటాం. కానీ అవి మనకి ఎక్కువ బెనిఫిట్ ఇచ్చేటివి కాదు, అప్పటికప్పుడు చల్లదనాన్ని ఇస్తాయి. కానీ గిది మాత్రము హై ఎనర్జెటిక్ డ్రింకుల్లో గీ ఎండాకాలం పూట ఎండ దెబ్బ తాకింది, వడదెబ్బలు గ్యార దెబ్బలు తాకినాయి, పానం అంతా కూడా ఎటో ఎటో ఉంది అని అంటే ఒక్క గిలాస తాగిలంటే చాలు, దవాఖాన ముఖం కూడా చూడకుండా ఇంట్లో తింటేనే మనమైతే క్యూర్ అయిపోవచ్చు. ఇక ఈ కాయ ఏందో ఎరికే కదా కర్బూజా, మరి మీ భాషలో ఏమంటారో నాకైతే తెలియదు, మరి మీది వేరే మాది వేరే కదా అన్నట్టుగా ఉన్నది. మరి నాకైతే కర్బూజాకు మించి అయితే ఇంకో పేరు అయితే నాకు తెలియదులా. కానీ దీంట్లో ఉన్న ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే ఈ కాయను మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా లోపల కట్ చేసిన తర్వాత ఎంత చల్లగా ఉంటుంది అని అంటే అంత టేస్ట్గా కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు వాటర్ మిలన్ అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా ఉంటుంది, లేకపోతే నార్మల్గా ఉంటుంది కదా. కానీ దీంట్లో అట్లా తొక్క తీసి గింజలన్నీ పక్కకు పడేసి మిక్సర్ జార్లు వేసి గింతంత చక్కెర వేసినా మంచిగా మిక్సీ పట్టేసిన. ఇక ఇంకొక రెండు వక్కలు నుంచిన వాటినేమో చిన్న చిన్న ముక్కలు అయితే మంచిగా కట్ చేసుకుంటూ ఉన్నా. సరే కానీ ఎండాకాలం అనే కాకుండా ఏ కాలంలో అయినా మీరు ఈ పండును గుర్తు చేసుకుంటారా చేసుకోరా నాకైతే ఒకసారి అయితే కామెంట్ చేయాలి. ఇక దాని తర్వాత ఒక మంచి హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ని అయితే గిన్నెలో పోసిన, మంచిగా దగ్గరికి అయ్యేదాకా మంచిగా మసలిచ్చిన. ఇక దగ్గరికైన తర్వాత ఈ కర్బూజా రసాన్ని తీసుకుపోయినా మొత్తం కూడా పాలలో గుమ్మరిచ్చిన, చిన్న మంట పెట్టేసుకుంటే దాన్ని మంచిగా కలుపుతా ఉన్నా, కలుపుతూనే ఉన్నా. ఎంతమందికి ఈ పండు అయితే ఫేవరెటో కామెంట్ చేయండి. ఇక మా సైడ్ అయితే ఎక్కువ ఇవి దొరికాయి, ఓన్లీ వాటర్ మిలన్ దొరుకుతుంది కాబట్టి మాకైతే ఫేవరెట్ అదే. ఎన్నోసార్లు దాంట్లో పనులకు కూడా పోయినాం, పలగొట్టుకొని ఎన్ని తిన్నామో, రాయికి కొట్ట దవ్వ దవ్వ తిన గదే ఉంటుంది. కర్బూజా మా సైడ్ అయితే ఎక్కువనైతే పడదు. ఇక దాని తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసిన కర్బూజా కూడా వక్కలు కూడా అందులో వేసేసిన. ఇక హైలైట్ అయితే మాత్రం గివ్వెను ఇవి ఏందనుకుంటున్నారు, సజ్జ గింజలు. ఇక గివ్వే పాలల్లో కొన్ని ఇట్లా సజ్జ గింజలు వేసి ముందుగానే పక్కకు పెట్టేసిన. ఇక దాని తర్వాత ఇక ఇవి మసిలేటప్పుడు చివరి ఆఖరికి వేసేసిన. ఇక ఇవన్నీ కలిపి మంచిగా మసిలేదాకా ఉంచేసి దాని తర్వాత స్టవ్ బంద్ చేసిన, మంచిగా పక్కకు ఉంచిన. ఇక ఇవి చల్లరదాకా ఉంచి బుద్ధమంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక చల్లగా అయిపోతాయి కదా వేడి వేడి, మనకెక్కడ అంతే ఆనాయి కదా. ఇక దాని తర్వాత గిలాసాలలో ఐసు ముక్కలు వేసేసి 2 గిలాసాలు నింపేసినామా, చెరొక్క గిలాస తాగుడుతోనే ఎండకి ఎంత పనైనా చేయగలుగుతామో అంత ఎనర్జీని కూడా నాకైతే ఇచ్చేసింది. సూపర్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇక మరి వీడియోని లైక్ చేయడం అయితే మీరు అందరూ మర్చిపో.